Hello guys, అందరికీ నమస్కారం.
hello guys, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు my favourite panipuri challenge. నేనే విన్ అవుతా ఈరోజు,
యా యా గైస్, సో పానీపూరి తినడం అంటే నాకు అస్సలు నచ్చదు. బట్ చూద్దాం ఎలా ఉంటుందో ఈరోజు.
నేనే గెలుస్తా ఈరోజు.
ఈరోజు తనే గెలిచేలా ఉంది. బట్ ఈరోజు ఏంటంటే రోజులో చేసే అలా కాకుండా ఈరోజు టైమర్ పెట్టుకుందాం అనుకుంటున్నాము. Any 3 minutes, 5 minutes?
3 minutes, 5 minutes.
3 minutes. 5 మినిట్స్లో ఎవరు ఎక్కువ తింటే అట్లనా, లేక 3 మినిట్స్
లేదు లేదు, 3 మినిట్స్లో ఎవరు ఎన్ని తింటే వాళ్ళు విన్ అన్నట్టు.
వాళ్ళు విన్. Okay okay done.
okay, First నువ్వు తింటావా నేను తినన్నా? ఫస్ట్ నువ్వే తిను.
నేనే టార్గెట్ ఉండాలా? సరే అట్లయితే అట్లా.
<laughs> ఓకేనా?
ఓకే, నాకే ప్రాబ్లం లేదు, నాకు ఓకే. నువ్వు చెప్పు.
ఇంత ఓవర్ చేస్తున్నా, రివర్స్ కొడుతుంది ఏంది అయితే నాకు.
అది తెలీదు. సో నువ్వు తింటావా నేను తినాలా? ఆలోచించు.
నేనే తింటాలే ఫస్ట్, నాకు ఇష్టమైంది కాబట్టి నేనే ఫస్ట్ తింటా.
నువ్వు తింటావా? ఓకే. సో 3 మినిట్స్ టైం పెట్టుకుందాము. ఆ 3 మినిట్స్ లోపు ఎవరు ఎక్కువ తీసుకుంటారో కౌంట్ చేద్దామంటే ఎవరు ఎక్కువ తింటే వాళ్ళు విన్.
వాళ్ళు విన్నా.
సో ఫస్ట్ నువ్వు స్టార్ట్ చేస్తున్నావు కాబట్టి సో ఆలస్యం చేయకుండా ఇక మనం స్టార్ట్ చేద్దామా? అట్లున్నది. ఆహా, తుంచుకొని లేదు అన్నీ చేసుకొని పెట్టుకొని ఇవి వాటర్తో తాగాలి అంతే.
ఇవన్నీ హోల్స్ చేసుకొని పెట్టుకో.
ఆహా, ఓన్లీ పెట్టుకుని అట్లుండదు. ఓకేనా? Ready, 1 2 3 start.
Curry మొత్తం వాడుకోవాల్సిన అవసరం లేదుగా.
అదేం లేదు, కౌంట్ ఎన్ని పూరి తింటే అన్ని కౌంట్. అంటే అట్లా కర్రీ కూడా పెట్టుకోవాలి.
సో ఇష్టమైన పానీపూరి అన్నది ప్లేట్లో పెట్టుకుని
అమ్మా కాదు, మామూలుగా అక్కడ పానీపూరి బండి కాడ తింటే స్పీడ్ స్పీడ్గా తింటాం, కానీ ఇట్లా తింటే అసలు ఇవి గట్టిగా ఉన్నాయి, టకటక తినాను.
అది నార్మల్ ఏంటంటే తిండి పోటీ అండ్ టైమర్. నీకు అక్కడ పానీపూరి అతను టైం పెట్టాడు కదా.
మళ్ళీ కొంచెం ఇది స్పైసీ ఉంది.
గైస్ తను వచ్చేసి 3 మినిట్స్లో 10 తినింది.
10 తిన్నానా? అయ్యో ఎక్కువనే తిన్నా నేను.
సో నేను 3 మినిట్స్లో 11 తింటే నేను విన్. సో 3 మినిట్స్లో 11 నేను తింటే నేను విన్ అవుతా. సో చూద్దాం మరి 10 మినిట్స్లో నేను తింటాను, తింటానే అనుకుంటున్నా, ఈజీగా తినేస్తా, 10 కదా. ఓకే గైస్, సో తనైతే 3 మినిట్స్లో 10 తినింది కదా, నేను స్టార్ట్ చేస్తున్నాను.
1 2 3 స్టార్ట్. హాఫ్ టైం అయితే ఇంకా హాఫ్ టైంలో 3 తింటాం ఈజీగా. ఈరోజు నేను పక్కా గెలుతా అని చెప్పి ఇంకా పనిష్మెంట్ పెడదాం అనుకున్నా. అమ్మో పెట్టండి నా ఏమైంది. 8 కౌంట్ ఎత్తున్నా నేను. ఇదేంటిది, నువ్వు ఓడిపోవాలి కదా, నీకు ఇష్టం లేని ఫుడ్లా గట్ల ఎట్లా గెలిచినావు? అసలు నాకు స్పీడ్ పెట్టినావు టైం, నాకు అట్లా ఎట్లా? నీదేమో టైమే కడతలేదు, ఇంతకుముందు టక్కు టక్కు గడిచింది. టైం అప్. షా
నువ్వు టార్గెట్ అంత తక్కువ పెట్టినావు.
ఫస్ట్ నువ్వు తిన్నా, ఫస్ట్ నువ్వు తిన్నా అయిపో అసలు, అప్పుడు ఇంకొంచెం స్పీడ్ తిన్నా కావచ్చు.
నువ్వు
అంటే నాకు అవన్నీ పూరీలు కింద గట్టి ఉన్నాయి, నీ వట్టిగానే ఇట్లా అంటే అవుతుంది, నాది కాలేవు. ఛీ, అసలు గట్టిగా గెలుద్దామని ఉంటే, ఆహా అసలు గట్టిగా పక్కా గెలుస్తా అనుకున్నా నేను.
ఇంకో 2 మినిట్స్ యాడ్ చేసుకుందామా చెప్పు? ఇంకో 2 మినిట్స్ యాడ్ చేసుకుందామా?
ఇప్పుడు ఎట్లా యాడ్ అవుతావు? 3 మినిట్స్ అని ఫస్ట్ చెప్పినాంగా. ఛీ.
సో యాజ్ యూజువల్ గైస్, మళ్ళీ నేనే గెలవడం అయింది. తనకి ఇష్టమైన తిండి పొట్లు కూడా.
నెక్స్ట్ ఏం చేసుకుందాం? నెక్స్ట్ నీకు ఇష్టమైంది, నీకు ఇష్టమైందా, నాకు ఇష్టమైందా?
ఇక నువ్వు ఏదే అవసరం, ఏదైనా ఓకే నాకు. ఇక నేను ఏదైనా ఓకే.
ఎట్లా మళ్ళీ ఇట్లా గెలవకపోతే ఒకసారి?
గెలుతా, ఎప్పుడో ఒకసారి నాకు టైం వస్తుంది, గెలుతా, ఆగు, గెలిచినప్పుడు చెప్తా.
ఓకే, చూద్దాం.
ఓకే, లాస్ట్ వరకు ఈ వీడియో చూసినందుకు thank you so much.
So please subscribe to our channel Swathi Mittapelli. So దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much for watching.
You bye bye.
Bye bye.